నమస్కారం. Vakati Panduranga rao గారి దిక్సూచి ఆడియో బుక్లో మరొక అధ్యాయానికి స్వాగతం. అయితే ఏమిటి? The highest wisdom has but one science, the science of the whole, the science explaining the whole creation and man's place in it అంటాడు Tolstoy తన వార్ అండ్ పీస్ నవలలో. అదేవిధంగా science అంతేకాకపోయినా చాలా వరకు సృష్టిని వివరించగలిగింది. కానీ సృష్టిలో మానవుడి స్థానం ఏమిటి అని చెప్పవలసింది science ఆఫ్ religion. నిజానికి అది చాలా కాలం క్రిందే చెప్పింది. కానీ ఆ భాష పాతది అవడం మూలంగా మనకి సరిగ్గా అందడం లేదు. జీవిత పదార్థాన్ని, పరిసరాలను science అద్భుతంగా వివరించింది. కనుక జీవితానికి అర్థం ఏమిటి, గమ్యం ఏమిటి అని వెతకవలసిన సమయం science దృష్ట్యా కూడా ఆసన్నమైంది. ఆ గమ్యరాహిత్యం మానవుడికి ఎంత అపకారం చేసిందో Zen and the Art of Motorcycle Maintenance అన్న చాలా విలువైన పుస్తకం రాసిన మేధావి రాబర్ట్ ఎం Pirsig వివరిస్తున్నాడు. సైంటిఫిక్ జ్ఞానం లేని ఆర్టిస్టులున్నారు, కళల గురించి జ్ఞానం లేని సైంటిస్టులున్నారు, అసలు గరిమనాభి లాంటి తత్వం అంటూ ఒకటి లేని సైంటిస్టులు, కళాకారులు ఉన్నారు. దాని ఫలితమే ఈనాటి పరమ అధ్వాన్నమైన జీవితరంగం. కళలకు technology మధ్య సంయోగం జరగడం ఇప్పటికే ఆలస్యమైంది. ఫిజిసిస్ట్ Capra అంటాడు, చైనాలో ఒక సామెత ఉంది, జ్ఞానులు ప్రకృతి యొక్క వేళ్లు నెరుగుదురు అని. కానీ వారికి దాని శాఖలు తెలియదు. సైంటిస్టులకు దాని శాఖలు తెలుసు, కానీ మూలం తెలియదు. సైన్స్కు Vedanta అక్కర్లేకపోవచ్చు, వేదాంతానికి science అవసరం లేకపోవచ్చు, కానీ మనిషికి రెండూ కావాలి. మహామహులెందరో ఆ రెండూ సాధించారు. వ్యక్తి మందరగిరిగా నిలబడి చిలకాలి, హాలాహలం మింగాలి. అప్పుడే అతడు అమృతస్య పుత్రులలో ఒకడవుతాడు. వేదాహమేతం నాకు తెలుసు అనగలుగుతాడు. ఆకాశంలో స్పేస్ ఈ విశ్వం నన్ను ఆడించి అతి అల్పుడుగా నన్ను సూది మొనంతటి వాడుగా చూపిస్తుంది. అయితేనేమి, నా ఆలోచన ద్వారా నేనీ అనంత విశ్వాన్ని తెలుసుకోగలుగుతున్నాను అంటాడు గణిత శాస్త్రజ్ఞుడు, తత్వవేత్త అయిన బ్లేస్ Pascal. ఆలోచనయే మన ఊపిరి, మన దివ్యదర్శిని, మన అమృత కలశం, మన విరాట్ స్వరూపం. దాని ద్వారానే మనం ముందు కాలాన్ని అందుకోగలము. పసుపచ్చని చర్మంతో, నల్లటి చారలతో, పొడుగాటి మెడతో ఉండాలి అనుకున్నప్పుడు ప్రకృతి జిరాఫ్ అవుతుంది. అలాగే లక్ష్యం అన్నది ఉండాలి అనుకున్న ప్రకృతి రూపమే మనిషి అంటాడు తత్వవేత్త అలన్ వాట్స్.
ఆ లక్ష్యం ఏదో Vedanta చెబుతూనే ఉంది, శరీరాన్ని అధిగమించి ఎదగడమేనని. దానికి దారులు కూడా చెప్పేది Vedanta. అదంతా చాదస్తమని కొట్టిపారేస్తున్నాం, ఓకే. కానీ దాని మాటను scientists అంటూ ఉంటే ఇప్పుడైనా వినవద్దు? ఇంతవరకు ప్రకృతి తాపీగా కోట్లాది సంవత్సరాలు తీసుకొని పరిణామక్రమంలో మనిషిని సర్వాంగ సుందరుడిని, సకల శక్తి సంపన్నుడిని తయారు చేసింది. ఇక ముందు పరిణామానికి బాధ్యత వహించవలసిన వాడు మనిషి. మన మెదడే మన దిక్సూచి. మనం ముందుకు వెడతామా వెనక్కి వెడతామా అన్నది మనకు మనం చేసుకునే ఎంపిక మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఎంపికని బట్టి మనం పరిపూర్ణతకు దగ్గరవుతాము లేదా దూరమవుతాము అని సుప్రసిద్ధ బయాలజిస్ట్ లికాంప్ డినోయి తన హ్యూమన్ డెస్టినీలో ఘోషిస్తాడు. French surgeon, biologist doctor Alexis Carrel మనకి తెలిసిన మనిషే కాక మనకి తెలియని మనిషి కూడా ఉన్నాడు. ఆ తెలియని మనిషి అవతరణకు మనం బుద్ధిపూర్వకంగా దోహదం చెయ్యాలి అని తన మ్యాన్ the అన్నోన్లో ఉద్బోధిస్తాడు. మన సామాజిక వ్యవస్థ, మన వస్తు నేపథ్యం, మన ఆలోచనా సరళి మారాలి. సుఖధ్యాస లేని సంస్కృతి, భోగలాలసత్వం లేని సౌందర్యం, బానిసలను తయారు చేసే కర్మాగారాలు కాని యంత్రాలయాలు, పదార్థాన్ని ఆరాధించని science వస్తే మనిషి పరిపూర్ణతకు అవకాశం ఏర్పడుతుంది అని సూచిస్తాడు డాక్టర్ కేరల్. ఈనాటి మన విఖ్యాత అణుశాస్త్రవేత్త డాక్టర్ Rajaramanna ఇలా విశ్లేషిస్తున్నారు. సౌర కుటుంబంలో ఎక్కడా కూడా ఈ భూమి మీద ఉన్న మన వంటి ప్రాణి లేదు అని తేలింది. అంతటి ప్రత్యేకత గల మానవుడి జీవితానికి పుట్టడం గిట్టడం కన్నా మేలైన పరమార్థం ఏదో ఉండి ఉండాలి. మనం క్రొంగొత్త ఆధ్యాత్మిక లోకంలోకి ఎదగడానికి ఈ పదార్థ ప్రపంచం ప్రతిబంధకం కాకూడదు. ప్రకృతి యొక్క పరిణామక్రమ ఫలితంగా మనకు సంక్రమించిన ఈ శరీరం, మెదడు కూడా మన చేతనము దాని అత్యున్నత రూపంలో వ్యక్తి అవడానికి బొత్తిగా సరిపోవేమో అనిపిస్తుంది. కానీ నేటి పరిస్థితి ఏమిటి? ఆస్కర్ వైల్డ్ సెలవిచ్చినట్టుగా అన్నింటి వెలలు తెలిసి దేని విలువ తెలియని నిరాశావాదులు ఎక్కువయ్యారు. మెదడు పదును ఎక్కువయ్యి హృదయపు ఆర్ద్రత కరువైంది. 19వ శతాబ్దపు science ఇచ్చిన తర్కంతో అన్నిటినీ విశ్లేషణ పేరుతో ముక్కలు చేయడమే నేర్చుకున్నాము. అంతేకాదు, మనిషి ఆరోగ్యానికి అవసరమైన దానికన్నా ఎక్కువ ఇంద్రియ సుఖాలను కోరే తత్వాన్ని technology ప్రోత్సహించింది. నిశితమైన మేధకు ఆధారంగా జ్ఞానమనే పూట ఉండడం లేదు. శరీరము, పదార్థము ఇవే అంతా అనుకుని ఆ స్థాయిలో కూరుకుపోయిన మనిషికి విసుగు, నిరాశ తప్ప ఇంకేమీ మిగలకపోవడంలో ఆశ్చర్యమేముంది అంటారు నేటి మేటి తత్వవేత్త, science మతాల మధ్య వారధి నిర్మిస్తున్న జ్ఞాననిధి అయిన స్వామి రంగనాథానంద. ఎన్ని మోటార్లుంటేనేమి, ఎన్ని పైప్ లైన్లుంటేనేమి, బావిలో నీరు ఇంకిపోయాక ఆ పైపుల చివర కొళాయి నుండి దాహం తీర్చే నీటికి బదులు ఉత్త గాలి రాక ఏమి వస్తుంది? ఈనాటి విద్యాధికుల సినికల్ లాజికల్ బుద్ధికి ఉదాహరణగా రంగనాథానంద లోకమాన్య తిలక్ చెప్పిన దాన్ని ఉటంకిస్తారు. అలాంటి వారు అమ్మను నిర్వచించండి అంటే గర్భము ధరించుట, బిడ్డను కనుట మొదలైన విధులు నిర్వర్తించు స్త్రీ జాతి అని వ్యవహరించబడు ఒక వర్గమునకు చెందిన వ్యక్తిగా వర్ణిస్తారు. ఇంత ఖచ్చితంగా ఆర్ద్రతారహితంగా నిర్వచించిన వారికి మాతృవాత్సల్యం ఎలా తెలుస్తుంది? జీవితంలో చిన్ననాటి నుండి పెద్దనాటి దాకా ఎదురయ్యే ఎన్నింటి విలువో ఎలా తెలుస్తుంది అని అడుగుతారు రంగనాథానంద. హేతువుతో బుద్ధితో విశ్వాసం తెలిసినప్పుడు ఆ వైపరీత్యం తొలగుతుంది అని ఆయనే సమాధానం చెప్పారు. మెదడు హృదయము, ప్రశ్న విశ్వాసము, పదార్థము శక్తి, ఈ జంటలు కలిసి నడవాలి. అప్పుడే జాన్ రస్కిన్ పాడినట్లుగా not only is there but one way of doing things rightly, but there is only one way of seeing them, and that is seeing the whole of them అన్న సమగ్ర దృష్టి వస్తుంది. అది రాని మనిషి సొగం మనిషే, అతడు చూపు సగం చూపే, అతడు చూసేది చెప్పేది సగం సత్యమే. ఆ సగం సత్యం చెప్పేది science అయినా మతమైనా సగమే కానీ సంపూర్ణం కాదు. Capra చెప్పినట్టుగా మనిషికి ఆ రెండు సగాలు కావాలి. చూడకపోతే నమ్మకపోవడమే కాదు, నమ్మకపోతే కూడా చూడలేము. ఇది ఎలా అలవడుతుంది అంటే వచ్చే సమాధానం చాలా సింపుల్గా ఉంటుంది. కానీ మనం మన జీవిత విధానాలను, ఆలోచనా పద్ధతులను ఎంతగా కాంప్లికేట్ చేసుకున్నాము అంటే సింపుల్గా ఉన్న దేన్నైనా పనికిరానిదని, కాక ఎక్కడి నుంచో ఊడిపడుతుందని ఎదురు చూస్తున్నాము. సమగ్ర దృష్టి ఎలా అలవడుతుంది అన్న ప్రశ్నకు సైన్సే సమాధానం చెబుతుంది. అనంతమైన ఈ ప్రకృతి, ఈ విశ్వం, గ్రహాలలో మొదలుకొని మన శరీరంలో కణాలలో వరకు కనిపించే ఈ ఆర్డర్, ఈ రుతం, ఈ పద్ధతి, ఈ లయ, ఈ క్రమశిక్షణ ఉందే, ఇది మహాద్భుత సౌందర్యం, పరమసత్యం. అదే భక్తులను, జ్ఞానులను, scientists లను, కళాకారులను ప్రేరేపిస్తుంది. అది మనకు ఒక స్నేహితుడి మాటగా, రాజేశ్వరరావు సంగీతంగా, విప్లవకారుడి నిజాయితీగా, మదర్ తెరీసా కరుణగా, ఐన్స్టీన్ ఆవిష్కరణగా, శ్రీశ్రీ కవితా పంక్తిగా, చాప్లిన్ నవ్వుగా, పికాసో బొమ్మగా, రోడిన్ శిల్పంగా, ఒక వ్యక్తి ప్రేమగా, చల్లగాలిగా, పాప నవ్వుగా, నీలి మేఘంగా, భాగవతుల పరమేశ్వరరావు సేవానిరతిగా దర్శనం ఇస్తూనే ఉంటుంది. అది మనకు ఎదురైన క్షణాన అది సీతాకోక చిలుక అని, మనం గొంగళి పురుగులమని కూడా తెలుస్తుంది. మనం కూడా సీతాకోక చిలుకలం కావాలి అనిపిస్తుంది.
కానీ ఆ రెండింటి మధ్య ఉన్న కోసస్థ మనకి నచ్చదు. అనేక సౌఖ్యాలు, వ్యామోహాలు, ఆడంబరాలు, లంపటాలు వదులుకొని లేదా తగ్గించుకొని నిదానంగా ఒంటరిగా ఆ పరమసత్యం నీడలో మనకు ఎదురైన అంశాన్ని, అర్థమైన భిన్నాన్ని నియంత్రించి దాని ఎదుట కూర్చోవాలి, ఆలోచించాలి, అన్వేషించాలి. ఒక యథార్థం ఎదుట చిన్నారి పాపలా కుతూహలంతో, జిజ్ఞాసతో కూర్చోవాలి. అవసరమైతే అంతవరకు సంపాదించిన ఊహలు, అభిప్రాయాలు, నమ్మకాలు అన్నిటినీ వదిలివేయడానికి తయారుగా ఉండాలి. ప్రకృతి ఆలోచన ఎటు తీసుకువెళితే అటు నిస్సందేహంగా, నిర్భయంగా వెళ్ళాలి. వెళ్ళకపోతే ఏమీ నేర్చుకోలేము. ఈ సాహసం అలవర్చుకున్నాకనే నాకు సంతృప్తి కలిగింది, మనసు నిలకడ దొరికింది అని గత శతాబ్దపు ఇంగ్లీష్ బయాలజిస్ట్ థామస్ హక్స్లీ అంటాడు. ఈ దృక్పథాన్ని మన వాళ్ళు శ్రద్ధ అన్నారు. శ్రద్ధతో పాటు వినయం వస్తుంది. ఈ రెండు సుగుణాలను వారు ఎక్కడ ఉన్నా వారి లోపల వెలుపల ప్రశాంతి వెల్లవిరుస్తుంది. Mahatma Gandhi, Martin Luther King, Einstein, Jiddu Krishnamurti వారి ముఖాలను జాగ్రత్తగా గమనించండి. ఆ కళ్ళలోకి చూడండి. ఆ రెండు గుణాల వెలుగు నిర్మలంగా ప్రతిబింబిస్తుంది. అంతరంగంలో శ్రద్ధ ఉన్నవారు చేసిన ప్రతి పనిలో నాణ్యత ఉంటుంది. వీధి చిమ్మినా, కుండ చేసినా, కథ రాసినా, ఉద్యమం నడిపినా, పూలు అల్లినా, ఫైలు రాసినా ఈ నాణ్యత తనంతట తానుగా వస్తుంది. శ్రద్ధ అంతరంగ గుణం అయితే నాణ్యత దాని బహిస్వరూపం. దీనికి తిరుగులేని తార్కాణం నేటి జపాన్. వారు technology ని పడమటి నుంచి తెచ్చుకున్న శ్రద్ధను తమ దేశ సంస్కృతిలో నుండి తీసుకున్నారు. రెండింటినీ కలిపారు. వారేది చేసినా అది నాణ్యతగా మారింది. ప్రపంచంలో వారి దేశం పారిశ్రామికంగా, వాణిజ్యపరంగా మొదటిదైంది. మనం పాశ్చాత్యుల technology ని మన అశ్రద్ధతో మిళాయించి కుళ్ళుతున్నాము. మన దేశంలో నేడు లేనిదల్లా ఈ నాణ్యతే కదా. చేసే పనిలో నాణ్యత రావాలి అంటే ఆ వ్యక్తి లోపల శ్రద్ధ ఉండాలి. technology అతడికి శక్తినిస్తుంది, సులువునిస్తుంది, స్పీడ్నిస్తుంది, కానీ శ్రద్ధనివ్వదు. అది లోపల నుండి రావాలి. అది రావాలంటే ఆ మనిషికి తన మీద తనకు గౌరవం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఆ వ్యక్తి జీవితానికి కొన్ని విలువలు, ఆశయాలు ఉంటే కానీ ఈ నమ్మకం రాదు. ఈ నమ్మకం ఇచ్చేది చాదస్తాలు లేని, ఛాందసాలు లేని మతం, లేదా ఈ దేశం నాది, దీనికి నేనేమి చేయగలను అన్న తపన. నా తర్వాత వారికి ఏమి అంటే ఇల్లు ఆస్తి కాదు, ఇచ్చి వెళ్ళగలను అన్న నిశితమైన స్వార్థరహితమైన దూరదృష్టి. ఇవన్నీ కూడా ఈనాడు పబ్లిక్ జీవితంలో లుప్తమయ్యాయి. కానీ అక్కడక్కడ మారుమూలల్లో కొందరు వ్యక్తుల హృదయాలలో ఇవి ఇంకా నిక్షిప్తంగా ఉన్నాయి. ఆ నిధులే మనకింకా మిగిలిన వెలుగులు. ఎవరికి వారు ఏకాంతంలో తేల్చుకొని విలువలను నిర్మించుకొని తమ తమ పిల్లలకు వాటిల్ని నివ్వగలిగితే ఇంకొక తరంలో ఈ దేశం ఇంకో విధంగా ఉంటుంది.
96 మంది పతనం చెందారు కదా, ఇది సులువు కదా అని 100వ వాడు అందుకు సిద్ధం కాకూడదు. జీవితానికి గమ్యం సుఖం కాదు, లక్ష్యం. మన మంచికి నలుగురి మంచికి సమానంగా దోహదం చేసేదే లక్ష్యం. అలాంటి లక్ష్యం ఉన్నవాడికి మతం వద్దు, గితం వద్దు. బుర్రలో కణకణమండే నిప్పులుండేవాడే దేవుడు అన్న నాట్యాచార్యుడు నిజిన్స్కీ మాటలో అర్థం ఇదే. గాలి ఎటు వీస్తే అటు కొట్టుకుపోయే ఎండుటాకు లాంటిది కాదు జీవితం అని తెలుసుకోవాలి. మార్గాన్ని నిర్దేశించుకోవాలి. అందుకు కావలసిన కష్టాలు పడడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడు అడుగు తీసి అడుగు వేస్తున్న కొద్దీ సాయం లభిస్తుంది, దారి సుగమం అవుతుంది, తప్పదు అని సైన్సులోని ఏ ఆవిష్కర్త జీవితం చూసినా సుస్పష్టమవుతుంది. ఈ ఆత్మవిశ్వాసం science ఇస్తుంది. వ్యక్తి జీవితానికి ఇలా గమ్యము మార్గము సూచించే science మనందరికీ కలిపి ఇంకేమి చెబుతుంది? మానవజాతి ఇప్పటిలాగే మితి అన్నది లేకుండా వస్తువులను సుఖాలను అనుభవిస్తూ పోతే అతి త్వరలోనే science technology కూడా రక్షించలేని అగాధంలోకి పడిపోవడం తథ్యమని కూడా ఘంటాపదంగా చెప్పేది సైన్సే. వ్యవసాయము, కంప్యూటర్ science, బయాలజీ లాంటి శాస్త్రాలలో నిష్ణాతులు, విద్యావేత్తలు, శాస్త్రజ్ఞులు, మానవతావాదులు, పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వ ప్రతినిధులు కలిపి మనిషి భవిష్యత్తు ఏమిటి సైంటిఫిక్గా ఆలోచించడానికి 1968లో సమావేశమయ్యారు. దానికి క్లబ్ ఆఫ్ రోమ్ అని పేరు. ఈ క్లబ్లోని మేధావులు ఏ రాజకీయ వర్గానికి చెందరు, ఏ జాతికి చెందరు. నిజంగా వారు మనకు science ప్రసాదించిన అపురూపమైన వరప్రసాదాల లాంటి వారు. వారు science ఇచ్చిన విజ్ఞానమంతటినీ, పరికరాలన్నిటినీ కలబోసి చర్చల ద్వారా, కంప్యూటర్ ద్వారా మానవజాతి సంకట పరిస్థితికి పరిష్కారాలు ఏమిటి అని వెతికారు. 1970లో విశ్వవిఖ్యాతి చెందిన మెసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ technology MITలో వీరు జనాభా, వ్యవసాయ ఉత్పత్తి, ప్రకృతి వనరులు, పారిశ్రామిక ఉత్పాదన, కాలుష్యము అన్న వాటి ప్రభావం మీద పరిశోధించి నిగ్గుతేల్చిన నిజాలను limits to growth అన్న పుస్తకంలో పొందుపరిచారు. ఈ అద్భుతమైన వివరాలన్నిటినీ ఇక్కడ ఇవ్వలేము, కానీ వాటి తీర్పు మాత్రం ఇలా ఉంది. ఉదాహరణకు పెట్రోల్, అది నేల కింద దొరకడం తగ్గేసరికి సముద్రంలో వెతుకుతున్నాం. అంతేకాని పెట్రోల్ వాడకం తగ్గిద్దామని అనుకోవటం లేదు. ఆల్డస్ హక్స్లీ తను కలలుగన్న ఇలా ఉంటుందని చెప్పడానికి రాసిన ఐలాండ్ నవలలో పెట్రోల్ వాహనాలు అక్కడ నిషిద్ధం అని సూచించడం గమనార్హం.
ప్రకృతి ఎక్కడెక్కడ పరిమితులు విధించిందో అక్కడెల్లా technology ని ప్రయోగించి ఆ పరిమితిని దాటటం మనకు అలవాటైపోయింది. అంచేత పరిమితికి లోబడి కాకుండా వాటితో పోరాడుతూ బ్రతికేటి సంస్కృతి మనకు అలవడింది. కానీ ఇది సరికాదు. ఈ ప్రపంచం మీద వనరులు అనంతం అనుకున్నాం, అది కూడా సరికాదు. ఈ వనరులకు మానవుడి జీవిత విధానాలకు ఉన్న సంబంధం మారిపోతున్నది. కనుక మనిషి తనంతట తానుగా గ్రోత్, పెరుగుదల మీద కొన్ని పరిమితులు విధించుకొని బ్రతకడమా, లేక ఇలాగే ఉంటూ ఉందాం, technology ఏదో ఒక కొత్త దారి చూపకపోతుందా అని బ్రతకడమా? మానవాళి ఈ రెండో మార్గానికి అలవాటు పడిపోయి మొదటి దానిని మరిచేపోయింది. కానీ ఈ technology మీద ఆధారపడిన ఆశావాదం మనకు తరచూ ఎదురవుతుంది. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఈ దృష్టి మారితే తప్ప, మన విలువలు మారితే తప్ప, మన కోరికలను అనుసరించి పరిగెత్తే ప్రగతి గుర్రాలను అదుపులో పెడితే తప్ప మోక్షం లేదు. ఇది చూసి కువాఖ్యలు చేయకుండా ఉండాలని వారు ఇలా తగ్గించుకునే బాధ్యత అభివృద్ధి చెందిన దేశాలపైనే ఎక్కువగా ఉందని, ప్రపంచపు సంపదను ప్రపంచానికంతటికీ ఇప్పటికన్నా మేలుగా పంచిపెట్టే ప్రపంచ వ్యవస్థ కావాలని, తమ ధ్యేయం not blind opposition to progress but opposition to blind progress అని స్పష్టం చేశారు. ఉత్పత్తి పెరిగిన కొద్దీ సమానత్వం వస్తుందనుకోవడం కూడా మిథ్య అన్నారు వాళ్ళు. ఇదే మాటను ఈఎఫ్ షూమేకర్ అన్న బ్రిటిష్ ఆర్థిక శాస్త్రజ్ఞుడు తన స్మాల్ is beautiful అన్న పుస్తకంలోనూ చెప్పి, ఇప్పటికన్నా ఆడంబరాలు, వస్తు వైభోగాలు తక్కువ ఉన్న జీవిత విధానమే శరణ్యమని సూచిస్తాడు. ఇది ప్రతి మతము చెప్పినదే, కానీ నేడు దీనికి సైంటిఫిక్ అధికారం చేకూరింది. మానవజాతి చరిత్రలో మొదటిసారిగా science, technology, సకల శాస్త్రాలు కలిసి కూర్చొని శాస్త్రీయంగా తేల్చి చెప్పింది. ప్రకృతి వనరులను తక్కువగా వినియోగించడం కన్నా మనలోని నైతిక విలువలను అధికంగా వినియోగించడమే నేటి సమస్య అని. ఇది science అయితే నేను సైంటిఫిక్ మనిషిని, ఇది వేదాంతమైతే నేను వేదాంతిని, ఇది కామన్ సెన్స్ అయితే నేను మామూలు మనిషిని. చూశారు కదూ, బయలుదేరిన చోటికే వచ్చాం. నా బావిలో నీరు, ఊరి పొలిమేరనున్న మర్రి చెట్టు వేళ్లు తాగే నీరు, జీవనది నీరు అన్నింటికీ భూమి అట్టడుగు పొరలలో ఉన్న అదే జలప్రవాహం ఆధారమైనట్టు సత్యాన్ని వెతుకుతూ ఎక్కడికి వెళ్ళినా ఒకే విశ్వరూపం కనిపిస్తుంది. జీవితం అంటే నిరంతర సత్యాన్వేషణ. వేదాంతమైన, science అయినా మరొకటి అయినా ఈ అన్వేషణలో వ్యక్తికి శ్రద్ధ, వినయం, దీక్ష ఏర్పడతాయి. స్వార్థం నుండి స్వార్థరాహిత్యానికి అది దారితీస్తుంది. అందుకు తగిన మూల్యం చెల్లించదగి ఉండాలి.
వ్యక్తికి ఆ విధంగా ఒక లక్ష్యం, కొన్ని విలువలు, అదృష్టం బాగుండి లభిస్తే ఆశయసిద్ధి, ఇహం కావచ్చు ఇంకోటి కావచ్చు, ఇవన్నీ అమూల్యమైన వరాలు. అలాంటి ఆశయాలున్న వ్యక్తులున్న లోకం ఇప్పటిలా ఉండదు. science, Vedanta mu కూడా ఇప్పటి పదార్థ బంధురమైన వస్తు సంపాదన, తాపత్రమయమైన జీవితం సరికావని ఘోషిస్తున్నాయి. ఈ కొత్త విలువలున్న మనుషులతో ఏర్పడిన మానవ సమాజం వసుధైక కుటుంబం అవుతుంది. అప్పుడు అణుబాంబుల నిమిత్తం ఖర్చు చేస్తున్న లక్షల కోట్ల రూపాయలను ఎన్నో అవసరమైన మంచి పనులకై వాడచ్చు. ఇదంతా యుటోపియా అని కొట్టిపారేయవచ్చు. 1910లో ఈ దేశంలో ఎవరితోనైనా బ్రిటిష్ వారు వాళ్ళంతట వాళ్ళుగా వెళ్ళిపోతారు, భారతదేశానికి స్వాతంత్రం వస్తుందని చెబితే బహుశా 1000ంట 999 మంది ఇది పెద్ద జోక్ అని నవ్వి ఉండేవారు. అర్ధశతాబ్దం క్రితం కనుక త్వరలో మనిషి చంద్రమండలం మీద అడుగు పెడతాడనంటే ఆహా ఏమి కల్పన అని ఎగతాళి చేసి ఉండేవారు. కానీ ఈ రెండూ కూడా నిజాలయ్యాయి. మనిషి చిత్తశుద్ధితో మంచిని కోరితే అది తప్పక జరుగుతుంది. అలా కోరేవారి సంఖ్య పెరిగిన కొద్దీ ఆ కోరిక నిజమయ్యే రోజు దగ్గరవుతుంది. తన కోరికతో, తన ఆలోచనతో, తన యత్నంతో మనిషి నాగరికమైన, శాంతియుతమైన, సర్వసమాన శ్రేయస్సుకు దోహదకారి అయిన వ్యవస్థ నిర్మించుకోలేడు అనడం మానవజాతి మొత్తం ప్రయత్నాన్ని, జ్ఞానాన్ని, మతాలను, science ను కాదనడమే. నేను దేవుడిని కాలేను కదా, కనీసం మనిషిగా కూడా ఉండలేను, నేను జంతువునై తీరుతాను అండమే. ఆల్డస్ హక్స్లీ అన్నట్టు ఎంపిక ఎప్పుడైనా మనదే కనుక మనస్సును కడిగి శుభ్రం చేసుకొని సత్సంకల్పంతో మొదలు పెడదాం. రెండు చేతులను చుట్టి కౌగలించుకోలేని మహావృక్షం ఒకప్పుడు చిన్నారి మొలక. అనేక అంతస్తులున్న మందిరం ప్రారంభమైంది ఒక్క ఇటుకతోనే. 3000 మైళ్ళ ప్రయాణమైనా మొదలయ్యేది ఒక్క అడుగుతో. దిశ తెలుస్తోంది, నడక వచ్చును. ఇంకా కూర్చున్నారెందుకు? పదండి ముందుకు పోదాం పోదాం పై పైకి. ఇక్కడితో రెండవ మజిలీ పూర్తయింది. కానీ ఉపాఖ్యానం కొంత ఉండిపోయింది. science నడిచిన దారినే నడుచుకుంటూ వచ్చి ఎక్కడో టేకాఫ్ చేశాం. కానీ అతీత శక్తులున్నాయా? వాటికి ఆధారమేమిటి? వాటిని science ద్వారా రుజువు చేయగలమా? అలా రుజువు కానిచో అవి మాయలా అన్న కొన్ని ఆసక్తిదాయకమైన ప్రశ్నలుండిపోయాయి. ఇంత దూరం థియరీని రుచి చూశాం, మరికొంత దూరం ప్రాక్టికల్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఏమంటారు?